నన్ను నానే నన్ను నానే నన్ను నానే నానే నైనా.
ఎరా బామర్ది, యాడికి పోతున్నావు?
చెప్పవా? శుభవాని సంక్రాంతి పండుగ కోడి పందానికి పోతుంటే అవశ్యకత మాటలు పడతావు బావా.
వారిని ఎక్క
సంక్రాంతి పండగ రోజు మొగోడన్నాక కోళ్ళ పందెం ఆడాలన్నా, గెలిచి తొడగొట్టాలన్నా. నువ్వు బండి గడ్డం పెడితే మేమెట్ట పోవాలన్నా?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
బా వీలేంది నన్ను అవమానం చేసిరి. ఉండు రే అరే ఏడవరా ఈయన ఎక్క ఈడు రాఘవేంద్ర వాడు కోడి పందెం పోతున్నాడు నన్ను అవమానంగా మాట్లాడినాడు. మనం కోడిని పట్టుకోవాలా? ఏడవు నువ్వు? పులిందులోనే ఉండవా? రే బామర్ది, నీ అక్క ఒక అర్ధ గంట ఈయనే ఉండు. వానికి అరిగానికి ఫోన్ చేసినా పోయి కోడిని పట్టుకొని వస్తా. పల్లెలో నీ కోడి నా కోడి వెనకమ్మడి పరిగెత్తకోకుంటే నీ అక్క పడుగు ఓ పక్క మీసం కొరికించుకుంటా. లే ఈయనే ఉండరా నువ్వు?
రాఘవేంద్ర, చంద్రన్న పందానికి కోడి తెస్తా అన్నాడు, తెస్తాడంటావా?
ఖచ్చితంగా తెచ్చాడు, ఎందుకంటే అరిగానికి కోళ్ళ మీద అవగాహన బాగుంది, వాడు ఖచ్చితంగా తెచ్చాడన్నా.
చంద్రన్న ఛాలెంజ్ చేసిపోతున్నావు, కత్తి కట్టి కోడి పందానికి వస్తా అంటున్నావు, ఓడిపోతే అదే కత్తితో మీసం తీయిస్తా.
లే బామర్ది, ఒక అర్ధ గంట ఈయనే ఉండరా నీ అక్క ఇప్పుడే కోడిని పట్టుకొని వస్తా.
లే రాజా, మా బావ నీ మీద నా మీద సవాల్ పిలిచారా, అల్లిలో నువ్వు దానికి పరిగెత్తా ఉంటారా? రే దయచేసి మానం చేయకరా, పరిగెత్తాకరా. రే నువ్వు కావాలంటే దాన్ని ఎక్కి తొక్కురా. రే నువ్వు కావాలంటే దాన్ని ఎక్కి తొక్కురా.
హలో, సంక్రాంతి పండగ కదా, కోడి పందాలు ఉంటే పోతున్నాం మేము.
ఏ అరిగా, రాఘవేంద్ర గారితో పందెం కాసి వచ్చినా వాని కోడి మంచి కోడి ఉంది, వాని కోడిని ఎట్లయినా మనం గెలిచాలా.
ఏనా పందెం కోడి ఉందా?
ఆ
ఏ ఒక్క నిమిషం ఫోన్ పెట్టి, ఈయన్నే పందెం ఉందంట, నేను రాలేదు వాడికి.
ఓవర్ యాక్షన్ చేయకురా.
పందెం కోడి ఉంది, ఒక మంచి కోడి కావాలా నీకు?
మంచి కోడి కావాలా, ఇప్పుడు ఎట్ట తిరిగి గెలిచాలా దాని మీద.
పందెం కోడేనా?
ఏం ఒరిజినల్ కోడి ఆ
ఒరిజినల్ కోడా? అయితే ఒక్క నిమిషం ఉన్న నా ఇంటి కోడి ఉంది, బ్రహ్మాండంగా ఉంది నా, దాన్ని పట్టుకొని పోదామా?
అవుందా, మంచిదే కదా.
సూపర్గా ఉంది నా.
అయితే
పదం రెద్దు గిన్నె కదా, వెళ్ళి పదం రా. నా చంద్రన్న, నువ్వు ఈడే ఉండు, ఇంట్లో ఉంది లోపల కోడి, నేను పట్టుకొని వచ్చా. మనం నువ్వు చూడకూడదు దాన్ని, చూడకూడదు, మంచి కోడిది, మనం చూడకూడదు.
నేను చూచాలే, చూడకూడదా? ఎట్ట తిరిగి గెలిచాలా?
మంది కోడి సూపర్గా ఉంటుంది, నువ్వు వీడే ఉండు, నేను పట్టుకొని వచ్చా.
ఓ తీసుకొని రా పో.
ఏ రాఘవేంద్ర,
ఆ పఠాన్
హరి సంక్రాంతి శుభ
సంక్రాంతి శుభాకాంక్షలు.
బా శివుడి నీకు కూడా
గొబ్బెమ్మల పండగ, హ్యాపీ గొబ్బెమ్మల పండగ అనాల.
ఏ రాఘవేంద్ర, ఆడ కోడి పందాలు భారీగా జరుగుతాంటే ఈడ కోడి పెట్టుకొని నువ్వేం చేస్తున్నావురా?
చెప్పరా పఠాన్. ఆ అరిగాడు మా బావ కోడి పట్టరమయ్యారు, ఈ అల్లిలోనే పందెం ఉంటుంది. ఈ రోజు వాడో మేము తెలిపోవాలా, మీరు కూడా ఇక్కడే ఉండండి.
పటా ఇట్రా. హరి చంద్ర పైన వీళ్ళు పందెం కట్టినారంటే అది సామాన్యమైన మాట కాదు పఠాన్. ఖచ్చితంగా పులివెందుల్లో వాళ్ళపైన గెలిచిన మొగోడే లేడు. మీరు హరి చంద్ర మీద గెలిచేంత మొగోళ్ళ మీరు పులివెందులో ఉండాలని ఉన్నారా లేదా ఉన్నారా?
లే రాబడరా మీరు కూడా. లే పఠాన్ నువ్వు కూడా రాబరా.
వాడు విండు, వాడు విండండి.
నేను నీ పక్కరా, ఇది మన కోడిరా. రాజా ఏసేయాలా, రాజా ఏసేయాలా.
అరేనా నా పందెం పదివేలు.
నీది పది అయితే పదహైదు వేలు.
చంద్రన్న కోడి మీద ఎక్కి తొక్కితే కోడి ఎల్ల దాటి పరిగెత్తాలా.
ఎంతకు తెగించారా?
ఎక్కి తొక్కితే కోడి ఎల్ల దాటి పరిగెత్తాలా.
అబ్బా
ఏ రాఘవేంద్ర, హరిగాడు చంద్రన్న చెప్పిన మాట ప్రకారం కోడి పట్టకొచ్చినారా?
నారాయణ మా బావ వచ్చినా.
కానీలే.
నువ్వు ఏందన్నా పటా అన్న మురళి అన్న కూడా వచ్చినారు నా పందెంకో.
ఏ ఎవడన్నా నీలే మంచి కొన్ని పట్టుకొచ్చినావు కదా.
లే రాజా, మా బావ తొక్కాలి రేపు నువ్వు.
ఏదో అయ్యాల నుంచి చూపిలే చెప్తానే ఉండవు కానీ ఏం చూపిలే.
ముసుగు పందెం ఉన్నాయి, ఇది చూపించకూడదు. వాళ్ళకి చూసినా అనుకో కోడి మళ్ళీ మన కోడి ఉరుకుతుంది.
చంద్ర, నేను నీ పక్కే చంద్ర.
ఆల్రెడీ పటాను
పట్టాను ప్లేట్ తిప్పేసి వాళ్ళ పక్క వెళ్ళిపోయాడు. హరి
వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే వెళ్ళిపోయి నరుకుతుందిలే మన కోడి.
మంచి కూడా తెచ్చినావు కదా చంద్ర.
ఏంది ఈడు సంతలో మంచిదాన్ని పట్టుకొచ్చినాడు.
ఎవరు?
అరే
హరి అయితే కుమ్మేసాడు, ఇంకా దానికి తప్ప తిరగలేదు.
ఈ పొద్దు వాళ్ళ మీద చల్లుకుండే ప్రసక్తే లేదు.
ఏ తగులురా
రా
ఉండు చెప్తా. ఏంది కోళ్ళు కోళ్ళు తగిలించామని చెప్పి మనుషులు తగులుతారా? రే పటాన్ మొగోని అయితే నువ్వు అల్లిగిరా.
రే హరిగా రారా, అల్లకిచ్చానారా?
బావా నువ్వు మొగరు మధ్య నీ కోడి చూపి ముందు.
దే నీ అక్క కోడిని చూస్తే నీ కోడి సూపులకే చచ్చదురా. అల్లేకేసినావు అల్లలేక బా.
పారిన బామరా.
ఏ పాముర్లే. రే ఇప్పుడు పఠాన్ గాడు ప్లేట్ ప్రయాయించినాడు, వాడు ఆ పక్క కోడి నిడిచాడు.
ఏనా అవు
మనకు కోడి నిడిచేవాడు ఎవడున్నారా?
అప్పుడే పటాను ఆ పక్కకు పోయినాడని తెలిసి నాకు నేను పక్కకు పోయి కోనేరు చెవుని అనంతపురం నుంచి రమ్మన్నా.
ఎవర్రా స్వామి?
ఎక్స్పర్ట్ మంచి ఎక్స్పర్ట్ వచ్చాంటలే, వచ్చాను నువ్వు ఫస్ట్ అల్లి లేక బా.
ఎవరు? బా
రే రాఘవేంద్ర, మన కోడిని అల్లలో దింపుతానా, చంద్రన్న కోడిని దించమని చెప్పు.
బావా నీ కోడి దింపు, ఎలుకున్నాం.
దే నీ అక్క మా వాడు కోడి ఇడిచేవాడు రానిరా, నీ కథ చెప్తాము.
వచ్చాను వచ్చినా మనోడే.
ఉన్నాడేనా
రానా అనంతపురం నుంచి నా ఎక్స్పర్ట్ ఉన్నా.
కోడి ఇడిచే దాంట్లో?
ఏంది నా పైన కోని పైన పైన లేపుతాడు, ఏంది నా పైన కోని పైన పైన లేపుతాడు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఏది కోడి?
రే రాఘవేంద్ర, మన కోడి ఇచ్చానా, ఆ గుడ్డ తీసి వాళ్ళ కోడి ఇచ్చమని అల్లలోకి.
బావా నువ్వు మొగరు అయితే గుడ్డ తీసి నీ కోడి ఇడుచు బావా.
లే నీ అక్క గుడ్డ తెచ్చే నీ సూపులకే తెచ్చాదిరా.
బావా గుడ్డ దిగకుండా కోడి మీద పెట్టాడాల బావా.
ఇచ్చాంరా.
ఇడుచు.
ఏ
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
కాదు చంద్రన్న, నువ్వు కోడి పందానికి తెచ్చినావా లేకపోతే ఆ కోడితో తొక్కించి గుడ్లు పెడదామని తెప్పించినావన్నా? కాదు చంద్రన్న, నువ్వు కోడి పందానికి తెచ్చినావా లేకపోతే ఆ కోడితో తొక్కించి గుడ్లు పెడదామని తెప్పించినావన్నా?
నేను పందానికి మంచి కోడిని తీసుకొని రమ్మని చెప్పిన వానికి.
ఆ ఏ మరి నీకన్నా కొంచెం బుద్ధి ఉండాలి కదా. రాయలసీమలో పెట్టకోడికి పుంజుకోడికి ఏడన్నా కానీ పోటీ పెడతారా?
తప్పు నాది కాదన్నా.
ఆ ఆ
అన్న నా దగ్గరికి వచ్చి రే నేను రాఘవేంద్ర గారితో పందెం పుట్టినా మన కోడి ఇచ్చానే అవతల కోడి మన కోడి వెనక ముందు ఉరుకుతా రావాలన్నాడు.
ఆ ఇప్పుడు చూడు ఆ కోడి ఉరుకుతా ఉంది. తూ దీనికోసమా నన్ను అనంతపురం నుండి రప్పితే ఉరుకోండు.
ఎట్టా వచ్చినావు కానీ అట్ట కోడిని పుంజు కూడా తొక్కుతుంది అంటే చెప్తున్నా పోన్నా.
ఏ
అట్ట కోడిని పుంజు కూడా తొక్కుతుంది అంటే చెప్తున్నా పోన్నా.
ఏ
పోనా పోనా
నన్ను ఏంటి పిలిచినావు? అది అది ఎత్తేకి పిలిపించినా. తూ నేను ఉండను ఇంకా.
తొక్కుతుంది
బావా, మర్యాదగా పదివేలు డబ్బు ఇవ్వు బావా.
దే నీ అక్క ఏం చెప్పినారా? నేను పందెం చెప్పినాము, నా కోడి వెనకమ్మ నీ కోడి ఉరుకుతాదన్నా,
పందెం అని చెప్పినావు.
చూడు, ఉరుకుతా తొక్కుతుంది కూడా.
ఉరికిందా లేదా, తొక్కుతాందా లేదా నీ అక్క?
ఆ
దే
ఇంకోసారి గిన ఇట్లా పందాలకు గిన పిలిచినావు అనుకో మర్యాదగా ఉండదు నీకే.
నువ్వు పందానికి వచ్చిన దానికి మళ్ళీ ఇంటికాడికి గుడ్లు పంపించా. నువ్వు పో చెప్తా, లేట్ అవుతుంది.
ఊరికే ఉండరు.
నువ్వు చెప్తాను, చెప్పిన ప్రకారం నీ కోడి మా కోడి అనుకుంటే ఉరికింది అంతే, పందెం మాది.
అంతే.
నీదెట్టయితుంది?
ఏ పందెం మర్యాద కోడినిచ్చిపో.
సరే కానీ ఎట్లా తొక్కింది? నీకు గుడ్డు నాకు గుడ్డు తీసుకున్నావు.
రోజు మార్చి రోజు
రోజు మార్చుతా
రోజు మాసి రోజు క్యాన్సల్.
పందెం క్యాన్సిల్ అయితే ఓ పని చేయి అయితే
క్యాన్సర్ అయితే ఓకే బామ్మడిది
ఓకే,
నీ పుంజు కూడా రోజు మా ఇంటికాడికి వచ్చి మా కోడిని తొక్కాల.
తొక్కాల.
రోజు తొక్కల్లా?
రోజు తొక్కినా కదా గుడ్డు పెట్టేది.
ఒరే అరిగా, నువ్వు పందెం కోడి తీసుకురామంటే నువ్వు నీ సొంత కోడిని తొక్కించుకొచ్చి ఇక్కడ తొక్కించేదాన్ని పెట్టినావా?
అట్లా కాదు నా కోళ్ళు యాడ సిక్కలేదా, నువ్వు పందెం కోడి అంటే దాని పిల్లలు పడితే బాగుంటాయని చెప్పి నీకట అబద్ధం చెప్పి పిలుచుకొచ్చినాలేనా. మా పెట్టకోడి గుడ్లకు వచ్చింది. ఎంత మంచి పుంజు కూడా ఎత్తుకుందాం అనుకున్నా కూడా దొరకలే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
Please subscribe Pulivendula Hari YouTube channel.